హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక యమ్మీ రెసిపీని పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ వీడియో అయితే ఛానల్లో ఉంటుంది, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈరోజైతే ఒక కొత్త స్టోరీ చెప్తాను, వినేసేయండి ఫ్రెండ్స్. ఒక తెలివైన అమ్మాయికి కొత్తగా పెళ్ళవుతుంది. అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తుంది ఇంటికి. ఎందుకు అంటే కొత్త కోడల్ని పరిచయం చేయడానికి. కొత్త కోడల్ని పరిచయం చేస్తూ కాస్త టీ పెట్టుకొని తీసుకురా అమ్మా అని అడుగుతుంది. అయితే ఆమె గబగబా వెళ్ళి టీ పెట్టడానికి ట్రై చేస్తుంది. అయితే ఇంతలో వాళ్ళ చక్కెరకి చీమలు పట్టేస్తాయి. ఆమె టీ పెట్టడం లేట్ అవుతుంది. సో ఇంకా తీసుకురాలేదా, ఇంత టైం ఇచ్చాను, కనీసం టీ పెట్టడం కూడా రాదా నీకు అని నానా మాటలు అనేస్తుంది. సో బాధపడిన అమ్మాయి ఏం చేయాలా అని ఆలోచిస్తూ తెలివైంది కాబట్టి బెల్లం టీ పెట్టేసి అందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. నా స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.